హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
23వ తారీఖు రైల్వే స్టేషన్లో పైకప్పు సిమెంట్ పలకలు పడి 7 ఏళ్ల బాలుడు చనిపోతే ఇంతవరకు రైల్వే అధికారులు ఏమాత్రం కూడా స్పందించడం లేదు, నిమ్మకు నీరెత్తినట్లున్నారు. అంటే ఆ యొక్క బాలుడు మరణానికి కారణమైనటువంటి ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ ప్లాట్ఫారాన్ని మార్పు చేసేదానికి కానీ లేదా కొత్త నిర్మాణాలు చేపట్టేదానికి కానీ ఏమాత్రం ఆదేశాలు ఇవ్వకపోగా, పైగా ఆ యొక్క మృతుని కుటుంబానికి ఒక ఉద్యోగము లేదా దాంతోపాటు ఒక 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పాలని మేము డిమాండ్ చేశాము. అయినా కూడా ఏమీ స్పందించడం లే. ఎందుకంటే రైల్వే టికెట్ కొనుక్కుంటేనే రైల్వే టికెట్ పైన ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ ప్రకారమే రైల్వేలో ఏమైనా ప్రమాదాలు జరిగితే ఇన్సూరెన్స్ వర్తింపజేయాలని చెప్పనని ఇన్సూరెన్స్ ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఆ ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. ఆ 50 లక్షలు మేము అడిగిన 50 లక్షలు ఆ కుటుంబానికి ఇస్తామని రైల్వే అధికారులు ఏమాత్రం కూడా ఇంతవరకు ప్రకటించలేదు. అందుకోసం ఈరోజు RAILWAY DRM గారిని కలిసి ఆ మెమోరాండాన్ని సమర్పించి తక్షణమే యుద్ధ ప్రాతిపదిక పైన రైల్వే బోర్డు చర్యలు తీసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, వారి ఇంట్లో ఉద్యోగం ఇవ్వాలా, దాంతోపాటు 50,000 ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, అదేవిధంగా రైల్వే 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, దాంతోపాటు ఆ టికెట్ పైన ఉన్న ఇన్సూరెన్స్ దాని ప్రకారమైనా కూడా వర్తిస్తుంది. మీ రైల్వే స్టేషన్ నిర్వాహకం వల్ల, మీ రైల్వే అధికారుల నిర్లక్ష్యం వల్ల ఆ బాలుడు మరణం చెందినాడు. దానికోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మణ్ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకోవడం జరిగింది. దాంతోపాటు మన ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కూడా కర్నూలు మంత్రి టీజీ భరత్ దృష్టికి కూడా వాళ్ళు తీసుకుపోయినట్టు చెప్పాడు. ఎందుకంటే అతను వైశ్యాసు కుటుంబానికి చెందినవాడు కాబట్టి, చనిపోయిన కుటుంబము కాబట్టి వాళ్ళు కూడా టీజీ భరత్ దృష్టికి తీసుకుపోయినారు. కాబట్టి ఇన్ని విధాలుగా ఆ కుటుంబానికి న్యాయం జరగని ఉద్దేశంతోనే మేము సిపిఐ పార్టీ తరఫున ఈ యొక్క డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైల్వే అధికారులు 4, 5, 6, 7 ప్లాట్ఫారాల్లో కూడా తక్షణమే నూతన కప్పులన్నీ కూడా పడగొట్టి కొత్తగా కట్టాలా, కొత్తగా నిర్మించాలా, దానికి కావాల్సినటువంటి టెండర్ ప్రక్రియ వేయాలా. లేకపోతే ఇంకా ఎంతమంది చనిపోతారో అర్థం కాదు, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. శిథిలావస్థకు చేరినటువంటి ఆ నిర్మాణాలన్నీ అట్లే కొనసాగిస్తే భవిష్యత్తులో నష్టం జరుగుతాయి. దాన్ని నివారించాలని కోరుతున్నాము. దాంతోపాటు ఇక్కడ రైల్వే సీనియర్ DCMను కూడా కోరి కలిసాము, ఆయనతో కూడా మాట్లాడాము. అక్కడ రైల్వే స్టేషన్ బయట ఫ్రీ పార్కింగ్ లేదు. అంటే ఒక భర్త భార్యని రైలు ఎక్కించేదానికి వచ్చి అక్కడ స్కూటర్ ఊరికి అక్కడ ఆపేసి దింపినా కూడా డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. దానికోసమని ఫ్రీ పార్కింగ్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పినని మన DRM గారిని కోరినాము. ఆ ఎక్కడైతే వాళ్ళు కమర్షియల్గా టెండర్ వేసి పిలిచారో అక్కడ పార్కింగ్ చేసి వాళ్ళు డబ్బులు కట్టాల్సిందే. కానీ ఫ్రీ పార్కింగ్ అనే స్థలాన్ని కూడా అప్పటికప్పుడు ఆ భార్యను వదిలేసి భర్త లోపల పోతే కూడా మరి వదిలేస్తే అక్కడ కూడా మీరు డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. అది నివారించాలని కోరినాము. దాంతోపాటు రైల్వే స్టేషన్లో తినుబండారాలు ఏమాత్రం కూడా రుచికరంగా లేవు. పైగా పులిసిపోయినటివి, సద్దివి అన్ని కూడా అక్కడ అమ్ముతా ఉన్నారు. దానిపైన కూడా సీనియర్ డీసీఎం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము అడిగాము. ఇప్పటికే మేము చెప్పాం, గుత్తి రైల్వే స్టేషన్లోను, అదేవిధంగా ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్లోను అక్కడ ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా చాలా రుచికరంగా ఉంటాయి. కాబట్టి మిగిలిన టీ స్టాల్స్ అన్నింటిలో కూడా ఎందుకు ప్రయాణికులకు ఆ విధంగా రుచికరంగా పెట్టడం లేదు, మీరు దాన్ని ఎందుకు మీరు ఇన్స్పెక్ట్ చేయడం లేదని చెప్పాలని కోరినాము. దానిపైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.